చక్కగా తలుపు పెట్టి మన సులభ కాంప్లెక్స్ టైప్లో తలుపు తీసి నీళ్లు పోసుకునేటటువంటిది ఏదైనా ఏర్పాటు చేస్తే పోతుంది.
బకెట్ బకెట్ ముగ్గు పెట్టా?
ముఖ్యమంత్రులు మన ముఖ్యమంత్రులు బతుకులు ఎట్లున్నాయని చెప్తే సరిపోతుంది, ఏముంది. అప్పుడు రాష్ట్రం చాలా గొప్పగా ఉందని మనం గర్వంగా ఫీల్ అవ్వచ్చు అనమాట.
హ్మ్.
వాస్తవాన్ని మనం ఏంటంటే వక్రీకరణ అనే కంటే కూడా ఎక్స్ప్లాయిటేషన్ ఎక్కువ మన రాష్ట్రంలో, నెగిటివ్ ఎక్స్ప్లాయిటేషన్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఏమన్నాం, కొండను అక్రమంగా తవ్వేస్తున్నారు అన్నాం.
అవును. పర్యావరణ విరుద్ధంగా. హ్మ్.
ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం. అక్కడ ఉన్నది ఏంటి, ఇదివరకు నేనే వెళ్ళా రెండు మూడు సార్లు అక్కడికి.
హ్మ్.
హోటల్ ఉండేది, టూరిజం హోటల్ ఉండేది.
హుహు. పైనా? హుహు.
అదే ప్లేస్లో టూరిజం హోటల్ ఉండేది ఇదివరకు.
హ్మ్.
చక్కగా అదే బీచ్ని చూస్తూ టీలు అవి తాగొచ్చు, టిఫిన్ చేయొచ్చు, మంచి క్వాలిటీ ఉండేది ఫుడ్ కూడా.
హ్మ్. హ్మ్. కానీ అప్పుడు ఇప్పటిలాగా ఇలాగ రోడ్లు ఇవన్నీ ఉన్నాయా jagan గారు?
రోడ్డు ఉంది, పెద్దది చేశారు, ఎక్స్పాండ్ చేసుకున్నారు.
మరి ఈయనొచ్చిన తర్వాత ఏసారు ఏసారు కదా! ఓకే. హుహు.
ఇతను వచ్చిన తర్వాత ఏంటంటే కొండ ఇంకొంచెం ఎక్కువ తొలుచుకుని ప్లస్ రోడ్డుని ఎక్స్పాండ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరిగింది.
అదే. హ్మ్.
ఇప్పుడు అదే హై వైజాగ్లో మన రామానాయుడు స్టూడియో ఉన్న కొండపైకి రోడ్లు కాకుండా ఏమున్నాయి అక్కడ, సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ పైన ఉంటాయి.
హ్మ్. అవును. అదే. అవును. అంతే. ఆ!
ఏంటది కైలాసగిరి ఏంటి మరి అక్కడ లేని పర్యావరణం ఇక్కడే ఎందుకు వచ్చింది?
హ్మ్. అవును.
మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకుంది అదే.
అదే. అవును.
అప్పుడు మొదట్లో పర్యావరణం అయిపోయింది. సెకండ్ ఫేజ్లో వచ్చేటప్పటికి గుండు కొట్టారు, గుండు కొట్టారు.
హ్మ్. అవును.
ఇప్పుడు అది గుండు ఉందా, బిల్డింగ్ ఉందా?
అదే కదా! హ్మ్.
గుండు కొట్టారు, అదేదో అదే మట్టితో ఊగిపోవడానికి ఇలా.
హ్మ్.